నాన్న, ఒకసారి ఫోన్ ఇవ్వ, కాల్ చేసుకోవాలి.
పనుందిరా. ఉగాది విషెస్ని వాట్సాప్లో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఒకసారికి 5 షేర్స్ మాత్రమే అవుతున్నాయి. టైం పడుతుంది, వెయిట్ చేయి.
అంత కష్టపడ్డా ఎందుకు డాడీ? గ్రూప్ క్రియేట్ చేసి పెట్టేస్తే అందరికి ఒకేసారి వెళ్ళిపోద్ది కదా.
గ్రూప్ చేస్తే గుంపులో గోవిందలాగా అందరితో పాటే ఉంటుంది, నాకంటూ ప్రత్యేకంగా ఏముంటుంది? ఇండివిజువల్గా మెసేజ్ అందరికీ వెళ్ళాల, అది నా కాన్సెప్ట్.
ఒక సొల్యూషన్ ఉంది డాడీ. ఒకేసారి 256 మందికి టెక్స్ట్ మెసేజ్ని లేదా ఇమేజ్ని కానీ పంపించుకోవచ్చు. చెప్పమంటావా?
అవునా, చెప్పురా బాబు. అలాంటిది ఉంటే ఇంకేం, తొందరగా అయిపోతుంది కదా. చెప్పు చెప్పు. కంటెంట్లోకి వెళ్ళే ముందు దయచేసి నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అప్డేట్ను పొందండి.
ముందుగా వాట్సాప్ హోమ్ స్క్రీన్లో కుడివైపు పైన ఉన్న 3 చుక్కలపై క్లిక్ చేయండి. వచ్చిన డ్రాప్ డౌన్ మెనూలో నుండి new broadcast ను సెలెక్ట్ చేయండి. మీ కాంటాక్ట్స్లో ఉన్న 256 వరకు కాంటాక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. పక్కనే ఉన్న గ్రీన్ కలర్ చెక్ మార్క్ను క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైన గ్రూప్ క్రియేట్ అవుతుంది. దానిపైన క్లిక్ చేయండి. అంతే, ఇక మీరు పంపాల్సిన మెసేజ్ని లేదా ఇమేజ్ను లేదా వీడియోను సెండ్ చేస్తే ఆ మెసేజ్ 256 మందికి ఇండివిజువల్గా చాట్ అవుతుంది. వారు కూడా మీకు ఇండివిజువల్గానే చాట్ చేయవచ్చు. ఇదిగో దాని అయిపోయింది.
Thank you రా, thank you very much. ఎంతో టైం పడుతుంది అనుకున్నాను, జస్ట్ 5 నిమిషాల్లో అయిపోయింది. Good, very good, keep up, thank you.